ఇక్కడ మనకు కనిపిస్తున్నది కొనెంగ చనిపోయి ఉంది. తన పైన ఎర్రటి బట్ట కప్పి బట్ట కప్పిండ్రు. ఈ చెట్టు పైనుంచి కొనెంగ కోతి రెండు కొట్టుకొని ఈరోజు పొద్దున్న ఏడు గంటలకు కొనెంగ పైనుంచి స్లిప్ అయి కింద పడ్డది. రాయి ఒక మూల మీద పడడం వల్ల తన వీపు చీరుకపోయింది. కానీ అది కింద పడ్డ వెంటనే తన తల్లి కొనెంగ ఒక తల్లి దూరం నుంచి ఉన్నది వచ్చేసి ఎవరిని మనుషుల దగ్గర రానియకుండా చాలా గట్టిగా రోధిస్తూ తన ప్రాణం పోయేంత వరకు అక్కడి నుండి ప్రాణం పోయిన వెంటనే శివాలయంలోకి వెళ్ళి శివుని దగ్గరికి వెళ్ళి జపం చేస్తుంది. ఇత పూర్వం మన పెద్దలు చెప్పేవాళ్ళు మూగ జీవులు కూడా దేవుని పూజిస్తవే అని చెప్పేసి, కానీ మనకు ఇప్పుడు మనకు ఇక్కడ ప్రత్యక్షంగా దర్శనం అవుతుంది. కానీ మనిషికి ఒక కష్టం వస్తుందంటే ఇంకొక మనిషిని ఆశ్రయిస్తాడు. కానీ ఒక మూగజీవులు మూగజీవి తన బిడ్డకు కష్టం వచ్చిందని చెప్పేసి తన తల్లి అయిన ఒక కొనెంగా వెళ్ళి శివుని దగ్గరికి వెళ్ళి చెప్తుంది. ధ్యానం అక్కడ ధ్యానం చేస్తుంది. దాదాపు ఒక మూడు గంటలు శివుని దగ్గర ధ్యానం చేసి మళ్ళీ బయటికి వచ్చి నంది దగ్గర ఒక రెండు మూడు గంటలు చేసి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో పోయి ఉంది. ఎవరిని దగ్గరికి రానిస్తలేదు శివాలయంలో. ప్రధాన అర్చక స్వామి అక్కడ ఎవరు రాకుండా శివస్వాములను కావాలి పెట్టిండు. అందరు వెళ్ళి అక్కడ వెళ్ళి దాని ఒక తపస్సుని డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి మనకు కనిపిస్తుంది కదా. ఈ శివాలయంలోనే ఈ శివాలయం వచ్చేసి Srisailam గుడి ప్రధాన గుడి వెనకాల ఘంటామఠం జరిగిన సంఘటన ఈ రోజు ఇరవై ఐదు తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. రేపు తెల్లారుతునంటే శివరాత్రి. శివరాత్రి కన్నా ఒక రోజు ముందు జరిగింది.
ఎవరికైనా సందేహం ఉంటే ఇక్కడ ఘంటామఠం వెళ్ళినప్పుడు అడగండి.
పొద్దున జరిగిందంట. నేను మధ్యాహ్నం వచ్చిన, ఇక్కడ మధ్యాహ్నం వచ్చి చూసిన, కానీ లోపలకి వెళ్దామంటే తన యొక్క తపస్సు భగ్నమవుతా అని చెప్పి లోపలికి ఏం వెళ్ళలేదు, బయట నుంచే తీస్తున్నా.
మనిషికే నమ్మకం లేకుంటది అక్కడ బండరాయ లేకపోతే దైవం ఉందా అని చెప్పేసి. ఆ కోతికి ఎంత నమ్మకం చూడు, అక్కడ నంది దగ్గరికి వెళ్ళి శివుని దగ్గరికి వెళ్ళి జపం చేస్తుంది తన యొక్క పిల్ల ఆత్మ శాంతించాలని చెప్పి. తన తల్లి బయటికి వస్తే సందం చేద్దామని అన్ని పూలు గుంత తీపిచ్చి రెడీగా పెట్టి పెట్టిండు. కానీ తన తల్లి ఇంకా రాలేదు. గుళ్ళకెళ్ళి బయటికి వచ్చిన తర్వాత తన పిల్లని చూసుకున్నాక సందం చేద్దామని చెప్పేసి అన్ని సామాగ్రి అంతా తీసుకొచ్చి రెడీగా పెట్టి పెట్టిండు. ఆ కొనేంగ యొక్క పిల్ల ఆత్మ శాంతించాలని కోరుకు.